హాయ్ వెల్కమ్ టు మన ఛానల్ గ్రీన్ సిటీలో ఉన్న శ్రీ లక్ష్మీ ఆండాల వైభవ వెంకటేశ్వర స్వామి టెంపుల్ దర్శించుకోవడానికి ఆంధ్రప్రదేశ్ ఐటీ శాఖ మరియు విద్యాశాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ గారు సందర్శించుకోవడానికి వస్తున్నారు శ్రీ నారా లోకేష్ గారు

ساتھ رئيس نمبر 15 20 30 40 50 60 70 80 90 అందరికీ కూడా ఇవాళ లోకేష్ బాబు గారు ఈ మహాకూటమి తరఫు నుంచి మేము అప్పుడ మా వెంకటేశ్వర ఆలయంలో వీళ్ళు గెలిస్తే రావాలని మేము కోరుకుంటాం జరిగింది దానికి అనుగుణంగా ఇవాళ ఈ ఏరియాలో మన పల్లా శ్రీనివాస్ గారు ఆయన భరత్ గారు మన అయ్యన్న పాత్రుడు గారు మరియు కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు మొత్తం అందరూ కూడా ఇవాళ మా ఆలయం సందర్శించి ఈ దేవుడు అనుగ్రహం పొంది వాళ్ళు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనే పెద్ద స్టీల్ ప్లాంట్కి కూడా వాళ్ళు దైవ అనుగ్రహం కలిగించి దానికి ఇచ్చిన ఏదైతే ఫండ్ ఉందో ఇంకా ఈ ఏరియాని విశాఖపట్నం అభివృద్ధి పదంలో తీసుకెళ్ళటానికి మేము వైజాగ్ ప్రొఫైల్స్ గ్రూప్ నుంచి కూడా మాకు కూడా మా గ్రోత్ ప్లాన్స్లో మా స్టీల్ ఎక్స్చేంజ్ ఇండియాలో మేము వన్ మిలియన్ టన్ స్టీల్ ప్లాంట్కి ముందుకెళ్తున్నాము అలాగే ఈ పరిసరాల్లో మన ఐటీ మినిస్టర్ లోకేష్ గారు అభయస్తం ఇచ్చారు మేము కూడా ఇక్కడ ఐటీకి సంబంధించిన ఒక ఐటీ పార్కు కట్టడం జరుగుతుంది ఇక్కడ సైబర్ సెక్యూరిటీను సైబర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఎక్సలెన్స్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ని మేము క్రియేట్ చేస్తున్నాం త్వరలోనే మేము దానికి కావాల్సిన అన్నీ కూడా మేము ఓపెన్ చేసి ఈ ఏరియాని కూడా సస్శ్యామూలంగా ఒక ఐటీ ఆర్టిఫిషియల్ ఇంటి హబ్ కింద తయారు చేస్తాం జరుగుతుంది ఇవాళ వచ్చిన ప్రెస్ సోదరులందరికీ మిగతా మరియు వచ్చిన పార్టీ వాళ్ళందరికీ కూడా మా తరఫు నుంచి ధన్యవాదాలు నమస్కారాలు ಎಲ್ಲ ಅಡಿಗೆ ಅರವೇ ಅರೆದು ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క ఆలోచన ఉంటుంది ఒక్కొక్క స్ట్రాటజీ ఉంటుంది అతనికి స్ట్రాటజీ ఏదో నాకు తెలియదు మరి ఏ స్ట్రాటజీ ప్రకారంగా రాజీనామా ఇచ్చాడో నాకు తెలియదు మీకు ఏం తెలుసు నాకు తెలియదు అంటే అతని మనసులో ఏమవుతుంది నాకు ఏం తెలుస్తుంది అంటే దాని మీద కామెంట్ చేయడం కూడా అనవసరం అంటే కాకినాడ కోర్టులో జరిగిన అవినీతి పెద్ద కుంభకోణం పరంగా ఆయన ఆయన పేరు రావడం దానివల్ల ఈ రాజీనామా చేస్తే కొద్దిగా ఆయన అది కాకినాడ కోర్టులో ఏం జరిగిందో మనకు తెలియదు కదా మీకు తెలీదు నాకు తెలీదు అది పోలీస్ స్టేషన్లో గవర్నమెంట్ ఇన్వెస్టిగేషన్లో ఉంది ఇన్వెస్టిగేషన్ తేలకుండా నేను ఎలా కామెంట్ చేస్తాను అందులో స్పీకర్ వాదాలు ఉండి అసలు కామెంట్ చేయకూడదు నేను పొలిటికల్గా అది మీకు తెలుసు మీరు అందరూ ఏంటంటే అలా రెచ్చగొట్టి రెచ్చగొట్టి అది వాగిద్దామని చూస్తారు మీరు అలా సంతోషం అతను పాదయాత్ర స్టార్ట్ చేసి టూ రెండు సంవత్సరాలు పూర్తయింది అది చాలా మంచి మంచి కార్యక్రమం ఎందుకంటే ఆ రోజుల్లో లోకేష్ గారి పాదయాత్ర వల్ల ప్రజల్లోని ఎక్కువగా యూత్లో ఒక ఉత్తేజి వచ్చింది ఉత్సాహం వచ్చింది అది పార్టీ గెలుపుకి ఎంతో కారణం ఒక రెండు కారణాలు ఇక్కడ పార్టీ గెలగల కారణం ఒకటి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ అందరం కలిసి కూటమిగా పనిచేయడం ఒక ఒక కారణం అయితే రెండు లోకేష్ గారి పాదయాత్ర యువతలోని ఆ లేడీస్లోని అందరిలో కూడా ఉత్తేజన వచ్చి దీర్ఘ పాదయాత్ర చేసి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ఈ రాష్ట్ర భవిష్యత్తుని కాపాడుకోసం అతను చేసిన ప్రయత్నం అది ఆ ప్రయత్నం సక్సెస్ అయింది ఎందుకు సక్సెస్ అయిందంటే ప్రజలందరూ కూడా ఆశీర్వదించారు సహకరించారు ఆ కార్యక్రమం సక్సెస్ అయింది ఇవన్నీ ఫలితాలు కోటమి ఫలితం లోకేష్ గారి సహకారం అన్ని కలుపుకోవడం వల్ల వేల మన ప్రభుత్వం వచ్చింది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రానికి ఒక రిలీఫ్ వచ్చింది ఇవాళ బీజేపీతో పొత్తులేటి అని ఆ రోజు చాలామంది మాట్లాడారు ఇవాళ బీజేపీ ఎంత సాయం చేస్తుంది ఇవాళ స్టీల్ ప్లాంట్కి కానీ మిగతా విషయాలు కానీ లేదా ఆర్థిక సహాయం కానీ వాలవరం ప్రాజెక్టుకి కానీ లేకపోతే మన క్యాపిటల్ సిటీకి డబ్బులు కానీ ఎన్ని వస్తాయంటే బికాస్ ఆఫ్ బీజేపీ ప్రభుత్వం అధికారులు ఉంది కాబట్టి అలాగే కూటమి ప్రభుత్వం కూడా ఉంది కాబట్టి ఇవాళ అందరం కలిసి సమైక్యంగా అందరూ ఒక ఆలోచనతో ముందుకు వెళ్తున్నాం ఈ నష్టపోయిన రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు రాష్ట్రం ఎంత నష్టపోతే మీ అందరికీ తెలిసిందే నేను కామెంట్ చేయాల్సిన లేదు ఈ నష్టపోయిన రాష్ట్రాన్ని మళ్ళీ కాపాడుకొని పూర్వ వైభవం తీసుకురావడం కోసం మనం ప్రయత్నం చేస్తున్నాం దానికి లోకేష్ గారి పాదయాత్ర నుండి కూటమి ప్రభుత్వం అందరూ కలిసి అందరూ సహకారంతో ప్రజల సహకారంతో ఆ భగవంతుతో ఆశస్తితోటి వెళ్ళడం జరిగింది అంచేత మీ అందరం కూడా అధికారం వచ్చిందని కాదు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేసి ఈ రాష్ట్ర భవిష్యత్తు కాపాడే బాధ్యత ఈరోజు రోజు మీద ఉంది కావుస్ ప్రయోజనం అనేది వైజాగ్ కోసం అనకాపల్లి కోసం నర్సిపట్నం కోసం కాదు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం కావుస్ నుంచి పెట్టుబడులు ఎక్కువ వస్తే రాష్ట్రంలో అనేక ఇండస్ట్రీస్ వస్తాయి అనేక కార్యక్రమాలు జరుగుతాయి ఇండస్ట్రీస్ వస్తే మనీ ఉత్పత్తి అవుతుంది ఉత్పత్తి అంటే మనకు మనీ ఫ్లోటింగ్ అవుతుంది మనీ ఫ్లోటింగ్ అయితే ఎంతో కొన్ని లక్షల మందికి ఉపాధి జరుగుతుంది అది ముఖ్యమంత్రి గారి ఉద్దేశం అది వెళ్ళారు ఆ పర్యటన సక్సెస్ అయ్యింది పేపర్లో చూస్తున్నాం మీ టీవీలో చూస్తున్నాం దేవుడి దేవి వాళ్ళ ఆశీర్వాదంతో ఆ పూర్తి స్థాయిలో సక్సెస్ అయితే మన రాష్ట్ర భవిష్యత్తు భారతదేశంలోనే నెంబర్ వన్గా ఉండే అవకాశం వస్తుంది చాలా సంతోషం అండి పదంభోషణ అంటే మందికి వస్తే కాదు అన్నావు కానీ బాలకృష్ణ గారి పద్మభూషణ అతను రాళ్ళు టాలెంట్ మామూలుగా వచ్చేయలేదు అతను సుమారు వంద సినిమాలు యాక్ట్ చేసి ఎన్నో సినిమాల్లో బ్రహ్మాండంగా నటించి ప్రజలు మనలు పొంది మంచి క్యారెక్టర్లు వేసి ప్రజలు మనలు పొందలేదు కాబట్టి ఈ ఈవేళ పద్మభూషణ వచ్చింది అచ్చే మన బాలకృష్ణ అంటే పైవాడు కాదు మన కుటుంబ సభ్యుడు ఎన్టీ రామారావు అనే కుటుంబం అది అంతే కదా ఎన్టీ రామార్య కుటుంబం అంటాను నేను మాది ఎన్టీ రామ కుటుంబంలో ఒక సభ్యుడు అంటే మా కుటుంబంలో సభ్యుడు అతనికి అతని రావడం చాలా సంతోషంగా ఉంది అతనికి మా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తాను థ్యాంక్ యూ కొంతమార్యం జరిగింది ఉప్పు మీరు కానీ ఏం జరిగింది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఏమన్నా అంటే ఈ పౌర సభ ఇది ఈ సభలో నేను బయటపడుతున్నాను ఎన్టీఆర్ భయం అసెంబ్లీకి వచ్చి తీసు చేయడం దాకా భయపడి రావట్లేదని నేను అనుకుంటున్నాను అంటే నేను స్పీకర్గా ఆహ్వానించాను రెండుసార్లు చెప్పాను ప్రశ్నలు కూడా చెప్పాను జగన్మోహన్ రెడ్డి గారు భయం పడకండి అసెంబ్లీకి రండి మీరు ఎమ్మెల్యే ఎమ్మెల్యేకి గెలిచారు మీరు అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి ప్రజల తరఫున మాట్లాడండి అది రాడుతున్నాడు గణించబడుతుంది పంపతనంలో ప్రముఖ చెప్పారు రాజకీయాల్లో రాదద్దు ఉన్నాను రాజకీయాలు మాట్లాడుకోవచ్చు you mm -hmm.